జయసూర్య మూయించారు అన్నటువంటిది.
హ్మ్.
దానికి వెనకాల అవతల ఉన్నటువంటి సామాజిక వర్గం వాళ్ళు మాత్రం నడుపుతున్నారు. ఈ భీమవరం అయితే ఆ బోర్డు ఏదో అంటారట, అంటే హైయెస్ట్ అమౌంట్ బిడ్ ఎంత అన్నటువంటి ఫైవ్ ల్యాక్ దాకా కూడా బోర్డు పెట్టిన రోజులు ఉన్నాయట అక్కడ.
హ్మ్. హ్మ్.
అంటే అంత పెద్ద ఆట ఆడుతున్నట్టు అనమాట, ఐదు లక్షల ఆట కూడా అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ స్టేజ్లో దాకా వెళ్ళిన దాన్ని అది బాగా రచ్చయింది, ఐదు లక్షలు అన్నప్పుడు బాగా వైరల్ అయ్యింది అక్కడ.
హ్మ్.
దాంతో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి జయసూర్య గారి నోటీసు తీసుకెళ్తే ఆపేశారు. అది ఆపి రెండు నెలలు అయింది.
హ్మ్.
బట్ వీళ్ళ అపోజిషన్ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు అయితే వాళ్ళు ఐదు లక్షల బోర్డులు ఎట్టట్లేదు, యాభై వేలు లక్ష ఆ రేంజ్లో పెట్టిస్తున్నారట. అవి నడుస్తూనే ఉన్నాయి.
హ్మ్.
ఇది ఈ ఆడించే వ్యక్తికి కోపం వచ్చి ఇక్కడ ఫీడ్బ్యాక్ రాంగ్ ఇచ్చారు, ఆయనే ఆడిస్తున్నాడు అని. ఎందుకు ఆడిస్తున్నాడు అంటే అవతల రెండు క్లబ్ రెండు నడుస్తున్నాయి కాబట్టి.
హ్మ్. హ్మ్.
అయితే అవతల రెండు నడిపినా ఇక్కడది నడిపినా తెలుగుదేశం వాళ్ళే, లేకపోతే జనసేన వాళ్ళే, కూటమి వాళ్ళే నడుపుతారు.
అవును.
ఇక్కడ అధికార పక్షానికి దాసోహం అనక తప్పని పరిస్థితి అధికార యంత్రాంగం.
హ్మ్.
అధికారులకు తెలియదా ఇసుక అక్రమ మైనింగ్? అధికారులకు తెలియదా మద్యం లిక్కర్ షాపులు?
హ్మ్. హ్మ్.
అధికారులకు తెలియదా ఏ కల్తీ లిక్కర్ వ్యవహారాలు? అధికారులకు తెలియదా మైనింగ్లు? అన్నీ తెలుసు. ప్రస్తుతం పోలీస్ శాఖ పని ఏంటంటే ఎమ్మెల్యే చెప్పినట్టు నడుచుకునేటటువంటి రక్షక భటులు ఎక్కడైనా సరే, ఎమ్మెల్యే ఆర్ ఎంపీ అధికార పక్షం ఏ మాట చెప్తే ఆ మాట చేయడానికి మాత్రమే.
హ్మ్. హ్మ్.